నేను మీ బీరయ్య యాదవ్, ప్రజల పక్షం టాక్ షోకి స్వాగతం, సుస్వాగతం. నమస్కారం సార్. మన NATIVE INDIA channel కి ప్రముఖ బీసీల నాయకుడు, అలాగే కుర్మగొల్లల నాయకుడు, షెపర్డ్ ఇండియా తెలంగాణ అధ్యక్షులు, ఇప్పటి వరకు మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాలో కురుమల అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి డైనమిక్ లీడర్ బూరుగడ్డ నగేష్ గారు మన స్టూడియోకి వచ్చారు. వారికి స్వాగతం, నమస్కారం సార్. సార్ చెప్పండి, మీరు ఇప్పటి వరకు ఉమ్మడి మెదక్ జిల్లాలో కురుమల అభివృద్ధి కోసం, అది రాజకీయ అభివృద్ధి కోసం, కుల చైతన్యం కోసం చాలా కార్యక్రమాలు చేశారు, మేము కూడా చూసాము. మరి మున్ముందు మీ కార్యాచరణ షెపర్డ్ ఇండియా తెలంగాణ అధ్యక్షులు కాబట్టి మీరు ఈ సంఘంతో పాటు రేపు గొల్ల కురుమలు రాజకీయంగా, సాంస్కృతికంగా, అలాగే ఆత్మగౌరవంతో బతకడానికి మీరు ఏ ఈ ఎజెండాను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు సార్?
నమస్కారం తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ ఉమ్మడి జిల్లాని మనం తీసుకున్నట్టయితే రాష్ట్ర అధ్యక్షులు యజ్ఞమల్లేశం గారు రాష్ట్రం లెవెల్లో కులానికి ఏ విధంగా సేవ చేస్తుందో వారి స్ఫూర్తిగా తీసుకొని మేము పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఉమ్మడి జిల్లాలో కూడా గత ఇరవై సంవత్సరాల కొలే కురుమ కురుమల ఆర్థిక రాజకీయ చైతన్యం గురించి, ఆర్థికంగా బలపడడానికి, రాజకీయంగా ముందుకు పోవడానికి, రాజకీయ చైతన్యం తీసుకురావడానికి చేస్తున్న కృషి. మరి దీంతో పాటు వాళ్ళు చైతన్యపరచడానికి వారు రాజకీయంగా అన్ని రంగాల్లో రాజకీయ ఒక గొర్రెలే ఒక భూములే అని కాకుండా కూడా, ఎందుకంటే కుర్మలు రాజకీయాలు దూరంగా ఉంటారు కాబట్టి, గొర్రెలను పొలాలను నమ్ముకుంటారు కాబట్టి వారు చైతన్యపరిచి సమాజంలో కూడా మీకు కూడా సైతం గౌరవం దక్కే విధంగా మనం కూడా ముందుకు వెళ్ళాలి, చైతన్యవంతం చేయాలనే సంకల్పంతో పనిచేస్తాము.